హాయ్. పళ్ళు జివ్వుమనే దానికి ప్రధానమైన కారణాల్లో పళ్ళు అరిగిపోవడం ఒకటి. పళ్ళు ఎలా అరుగుతాయి, ఎందుకు అరుగుతాయి అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, నవిలే వైపున అరగడం. ఇది ఆహారం తినగా తినగా, అంటే వయసు పెరిగే కొద్దీ మనం నవిలే దాన్ని బట్టి పళ్ళు అరుగుతాయి. దీన్ని అట్రిషన్ అంటారు. దీనికి ప్రధానమైన ట్రీట్మెంటు మెడికేటెడ్ టూత్పేస్ట్ వాడుకోవడం, లేదు ఎక్కువ ప్రాబ్లం ఉంటే డెంటిస్ట్ని కలిసి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి క్యాప్ వేయించుకోవడం. రెండవది లోపల పక్క అరగడం. ఇది కడుపులో ఉండే యాసిడ్స్ బయటకు వచ్చినందువల్ల ఇక్కడ పళ్ళు అరిగిపోతాయి. దీనికి ఇంకొక కారణం కూడా ఉంది. ఏంటి అంటే కూల్ డ్రింక్స్ ఎట్లా అంటే అట్లా తాగితే ఇక్కడ అరిగిపోయే ఛాన్స్ ఉంది. దీనికి కూడా మెడికేటెడ్ టూత్పేస్టే ట్రీట్మెంట్. అతి ముఖ్యమైనది మనం చేజేతులారా చేసుకునేది అబ్రేషన్, అంటే పళ్ళు బయట భాగంలో అరిగిపోవడం. బ్రషింగ్ అడ్డదిడ్డంగా ఎలా అంటే అలా ప్రెషర్ ఎక్కువ పెట్టి బ్రష్ చేసిన దానివల్ల పళ్ళు సైడ్లో అరిగిపోతాయి. దీనికి ట్రీట్మెంట్ ఫస్ట్ మెడికేటెడ్ టూత్పేస్ట్ వాడుకోవడం, ఎక్కువ ఉంటే ఎనామెల్ సిమెంట్ అంటే గ్లాస్ ఎనామెల్ సిమెంట్ అనేది పెట్టుకోవడం, మరీ అరిగిపోయి ఉంటే రూట్ కెనాల్ క్యాప్. కాబట్టి మీకు పళ్ళు జివ్వుమంటే ఫస్ట్ మీ డెంటిస్ట్ని సంప్రదించి తర్వాతనే మెడికేటెడ్ టూత్పేస్ట్ కానీ ఏ ట్రీట్మెంట్ అన్నా చేయించుకోండి.